ఇప్పుడు సిటీ కాలేజ్ దగ్గర వేలాది మంది ర్యాలీ చేస్తున్నారు. నరేష్ నాకు చెప్పిండు, రమ్మంటుండు. ఇప్పుడు నాకు అన్ని జిల్లాల నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. నేను చెప్పుకోలేక కొద్దిసేపు స్విచ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు పడుకుంటే నేను బ్రెయిన్ రిఫ్రెష్ అయింది. ఏం చేద్దాం మరి, ఎట్లా రక్షించుకోవాలి?
అంటే అన్న, ఇంతకుముందు గత ప్రభుత్వం 5,000కు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇదే డిఎస్సి అభ్యర్థులు మాకు ఎలాంటి విద్యార్థి సంఘాల మద్దతు లేదు, రాజకీయ పార్టీల మద్దతు లేదు, ఎవరు లేకపోయినా భవిష్యత్ అంటే దేశ భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును మార్చేటోళ్ళము, మా భవిష్యత్తును మార్చుకోలేమని చెప్పి మేము ఆ రోజు మా పోరాటాలను మేము సొంతంగా చేసినాం కొన్ని మీడియా ఛానళ్ళ సపోర్ట్ తోటి. మరి ఆ రోజు మేము ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి వేస్తామని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, శ్రీధర్ బాబు కానీ, ఇదే రేవంత్ రెడ్డి కానీ ఆ రోజు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు మమ్మల్ని దగా చేస్తారని చెప్పి మేము కలలో కూడా అనుకోలేదు. ఈ రోజు అంటే ఈ రోజు ధర్నాకి ఎందుకు వచ్చిండ్రు, మా మిత్రులు ముట్టడికి ఎందుకు పోయినరు అంటేనంటే గత దాదాపు ఒక 15-20 రోజుల నుంచి అనేక రకాలుగా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసినాము. ఓయి సురేష్ అన్న మాకు అంటే ఒక సపోర్ట్ ఉండి పని చేయండి అని చెప్పినందుకు అందరూ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేస్తున్నాం, మంత్రులకు వినతి పత్రాలు ఇస్తున్నాం. కొంతమంది కుక్కలు ఆ పార్టీకి ఇన్ని రోజులు ఏదో పని చేసిండ్రు అని చెప్పి పదవులు రాగానే ఈ రోజు మా మీద డిఎస్సి అభ్యర్థుల మీద వక్రీకరణ మాటలు చేసి రాజకీయాల ట్రాప్లో పడ్డారు, లేకపోతే ప్రతిపక్షాలు ఉసిగొల్పుతున్నాయంటే ప్రతిపక్షానికి మేము బానిసలం అయి ఉంటే మిమ్మల్ని ఎవరు గెలిపిస్తుండ్రా కుక్కలారా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
దానికి
మాకేం అవసరం? మేము ప్రతి ఒక్కరం మా ప్రిపరేషన్ విడిచిపెట్టి మా పుస్తకాలు పక్కన పెట్టి ఊర్లలో మా అవ్వతాతలు అమ్మ నాన్నల కాలు మొక్కి రాత్రి అంతా పగలనక కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు కూడా చేయలేకుంటారు మీకు ఊడిగము. ఆ రోజు మేము రూపాయి ఆశించకుండా మా నిరుద్యోగుల బతుకులు బాగుపడతాయి, 10 ఏళ్ల నుంచి మేము నష్టపోయినామని చెప్పి ఇల్లు ఇల్లు తిరిగి కాళ్ళు మొక్కి మేము తిన్నామో తినలేదో మా భవిష్యత్తు బాగుపడితే చాలరా బాబు ఈ ప్రభుత్వాలు మారుతాయని చెప్పి నిన్ను గెలిపించి గద్దెనెక్కిస్తే ఈ రోజు నువ్వు కొమ్ములు పొలిసిన శాస్త్రాలు చేస్తున్నావు. ఎటు పోయింది నీ నిరుద్యోగ? ఆ రోజు లెక్కలేసుకొని గాంధీ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి లెక్కలేసుకున్నావు. ఏమని 30 లక్షల మంది టీఎస్పీఎస్సీలో రిజిస్టర్ అయినరు, 30 లక్షల మంది టీఎస్పీఎస్సీలో రిజిస్టర్ అయినరు, మీ అమ్మా నాయన వేస్తే 90 లక్షలు అవుతాయని చెప్పి ఆ రోజు లెక్కలేసిన సన్యాసులారా, మరి ఈ రోజు మా లెక్కలు ఎట్టుపోయినా అని అడుగుతున్నాను నేను.
5,000 లెక్కలు ఎక్కడ?
ఆ రోజు 25,000 అన్నోళ్ళు ఈ రోజు 11,000 ఎట్లయినాయి? ఇంకో ఆయన మా మహబూబ్నగర్ జిల్లాకు చెందిన గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, ఆయన ఏం మాట్లాడుతుండ్రు నిన్న అంటే ఒక అభ్యర్థి ఫోన్ చేసి సార్ పోస్ట్ పోన్ చేయరా డిఎస్సి ఎగ్జామ్ అని మాట్లాడితే ఫోన్ సైలెంట్లో పెట్టుకో, ఫోన్ ఫ్లైట్ మోడ్ ఎక్కియాలంట, వైఫై కనెక్ట్ చేసుకోవాలంట, వేరే వీడియోలు చూడకు, సబ్జెక్ట్ వీడియోలు చూడని చెప్తున్నాడు. అసలు నువ్వు ఒక టీచర్ వేనా అని నేను ప్రశ్నిస్తున్నా. నీ రాజకీయ భవిష్యత్తు కోసము ఈ రోజు ఉపాధ్యాయులను ఆర్డర్ రిలీవింగ్ ఆర్డర్స్ వస్తలేవు, వాళ్ళకు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అయినాయి, మా ప్లేస్లకు మాకు పంపండి అని వాళ్ళు ఒత్తిడి చేస్తే రేపు నీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ లబ్ధి కోసము ఈ రోజు మా నిరుద్యోగుల గొంతుల మీద మీరు 18 నుంచి ఎగ్జామ్లు పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ రోజు బలిషం రోడ్ల మీదకి వస్తలేరు. 18కి ఎగ్జామ్ అంటే ఈ రోజు అర్ధరాత్రి టైంలో ఉండాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే కనీసం ఇంతకుముందు అన్న అది నిజమా అబద్ధమా కానీ బయట ఉన్న టాక్ ప్రకారం అయితే ఇంతకుముందు ఉన్న విద్యాశాఖ అధికారులు తీసుకున్నారా, ప్రభుత్వ పెద్దలు తీసుకున్నారా? మీరు డబ్బుల కమ్ముడు పోయి పర్స్పెక్టివ్ అనే సిలబస్ని ఒక్క సబ్జెక్ట్ ఉన్నదాన్ని తీసుకుపోయి 5-6 సబ్జెక్టులు క్లబ్ చేసి మాకు ఇచ్చిండ్రు. దాంట్లోనే ఫిలాసఫీ వస్తుంది, సోషియాలజీ వస్తుంది, ఐసీటీ వస్తుంది, సైకాలజీ వస్తుంది. ఇన్ని సబ్జెక్టులు చదవాలంటే ఒక సివిల్స్ లెవెల్లో చదవాలంటేనంటే అసలు మీ ఎంపీ ఎలక్షన్ లబ్ధి కోసము మీరు టెట్ ఎగ్జామ్ పెట్టిండ్రు. ఎవరు అడిగినరా సన్యాసులారా మిమ్మల్ని టెట్? కొత్త పిల్లలకు న్యాయం జరగాలని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు ఆయన బల్మూరి వెంకట్. అవునా? నువ్వు ఈ రోజు కొత్త పిల్లలకు నేను ఛాయిస్ ఇస్తా, వాళ్ళ భవిష్యత్తును కాపాడుతా అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి టెట్ ఇచ్చినావు. అశోక్ సార్ డిమాండ్ చేసి నన్ను, మస్తు మంది డిమాండ్ చేస్తారా భయ్. డిమాండ్ చేసినప్పుడు ఈ రోజు కూడా మేము డిమాండ్ చేసినాం. మా డిమాండ్లను ఎందుకు నెరవేరుస్తలేరు మీరు? ఎందుకు అర్ధరాత్రి పూట అక్కడ సిటీ కాలేజ్ పక్కల అమ్మాయిలు అబ్బాయిలను అందరూ తీసుకుపోయి పెడితే అసలు సిగ్గు శరం ఉండాలి వీళ్ళకు చెప్పు, ప్రజాపాలన అని చెప్పుకోవడానికి. లైట్లు బంద్ చేయడం ఏందని అమ్మాయిలు అబ్బాయిలను అరెస్ట్ చేసిన తర్వాత ఈ రోజు డీసీఎం లెక్కించేటప్పుడు కూడా అమ్మాయిలను అబ్బాయిలను ఒకటే జీపులు వేయడము, జెంట్స్ కానిస్టేబుల్ జెంట్స్ ఎస్ఐలు అమ్మాయిలను పట్టుకోవడం ఏంది అసలు? అసలు ఇది ప్రజాపాలన? మొన్న టీజీపీఎస్సీ ఆఫీస్ కాడ ముళ్ళ కంచెలు వేసిన బాహుబలి 3 చూపించిండు దొర.
బాహుబలి KCR 3.0, KCR 3.0 ఇది.
ఏంది అసలు ఇది అరాచకమైంది అసలు? ఇంతకు ఒకటన్నా ఈ రోజు మేము ఈ అర్ధరాత్రి పూట ఏ ప్రతిపక్షాల ట్రాప్లో లేము.
అరాచకం 1 2 పోయింది, 3 ఇది.
ఇంకోటి, ఈయన రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖని తన దగ్గర పెట్టుకొని అన్ని నాటకాలు ఆడుతున్నారు.
అది
ఎందుకంటే పూటకొకరు పూటకొకరు విద్యాశాఖ మంత్రిలాగా బిహేవ్ చేస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క మినిస్టర్ అవుతున్నాడు. బల్మూరి వెంకట ఒకసారి మినిస్టర్ అవుతున్నాడు, రియాజ్ అవుతున్నాడు,
అసలు ఎవడు ఒకసారి బల్మూరి వెంకట్ మాట్లాడతాడు మా డిఎస్ఎల్ మీద, లేదా రియాజ్ ఒకసారి మాట్లాడతాడు, చనగాని దయాకర్ ఒకసారి.
చనగాని దయాకర్ మాట్లాడతాడు.
వీళ్ళంతా ఎవరు?
ముందు దయాకర్ దెంగాలన్న, దయాకర్ దెంగాలి ఫస్ట్.
వీళ్ళంతా ఎవరు?
అంతే
వీళ్ళంతా ఏమైనా ప్రభుత్వ అధికారులా, విద్యాశాఖ మంత్రి? లేకపోతే రేవంత్ రెడ్డి లోపాయికారు ఒప్పందం చేసుకున్నావా నువ్వు?
అది
పూటకొకరిని వారానికొకరిని విద్యాశాఖ మంత్రిని పెడుతున్నావా? అది మాకు స్పష్టమైన హామీ ఇయ్యి. ప్రెస్ మీట్ ముందరకు వచ్చి నాకు చేతనైతలేదు విద్యాశాఖ మంత్రి చనగాని దయాకర్ గారు, బల్మూరి వెంకట్ గారు, రియాజ్ గారు వీళ్ళంతా విద్యాశాఖ మంత్రులే అని చెప్పి స్పష్టంగా నువ్వు మీడియా ముందరకు వచ్చి చెప్పురా బాబు, మేము వాళ్ళని అడుగుతాం, మాకు దమ్ముంది.
ఇక్కడ రమ్మన్ చెప్పు. ధర్నా చేసే రోజల్లా రేవంత్ రెడ్డి ఇక్కడ డిస్టిక్ ఢిల్లీకి పోతున్నాడు.
ఇంకా మరి కోదండరామ్ సార్ ధారణాకల్నే కోదండరామ్ వచ్చిండా, అగ్నూరు మురళి సార్ వచ్చిండా, వాళ్ళకు తీన్మార్ మల్లన్న కూడా ఇంకా చాలా ఉన్నాయి కదా.
కాదు కాదు కాదు, ధర్నా చేసే రోజల్లా ఢిల్లీకి పోతాడు. ఈరోజు విజయవాడ పోతాడు, ఇక్కడ పట్టించుకుంటలేడు.
అయితేనా ఇదే తీన్మార్ మల్లన్న ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగులు పోతే హక్కున చేర్చుకొని రాండి అని చెప్పి మా సమస్యను బయటకు తెలిపినావు.
అది చేస్తాం, ఇది చేస్తాం.
ఈ రోజు నువ్వు గద్దెనెక్కి కూర్చున్నాక ఎమ్మెల్సీ పదవి వచ్చినాక ఎందుకు పట్టించుకుంటావు? మొన్న ఒక గ్రూప్ 2 మహిళా అభ్యర్థిని పట్టుకొని శంకినట్టు నువ్వు నీకు ఆడపిల్లలు లేరా కడుపు మీద అని ప్రశ్నిస్తున్నాను. ఎందుకు అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజేమో డిఎస్సి అభ్యర్థులు ఎంత నిజాయితీగా పోరాటం చేసిండ్రో, ఎవరు సపోర్ట్ లేకుండా ఎంత చేసిండ్రో మీరు కల్లారా చూసిన వ్యక్తి. మరి అటువంటి వాళ్ళని పట్టుకొని మీరు రాజకీయ పార్టీలో ప్రతిపక్షాల ట్రాప్లో పడ్డారు, ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అని చెప్పి అంటున్నారు. సిగ్గుండాలి మీకు. మేము ప్రతిపక్షాల కుట్రలు ఉంటే మిమ్మల్ని ఎవరు గెలిపిస్తుండ్రు అని నేను అడుగుతున్నా.
అది
ఈ రోజు మా ఓట్లతోటి గెలిచి మా జీవితాలతోటి మా
1.82% ఓట్లతోటి 30 సీట్లు పోయినాయి వాళ్ళకు.
మీరేం చెప్తారు? తీన్మార్ మల్లన్న, కోదండరామ్ సారు అప్పుడు మొత్తం మీకు వచ్చి చెప్పిర్రు. మరి నేను కూడా చెప్పినా కానీ నేను మీ సైడే ఉన్నా.
మరి మీరేం చెప్తారు?
తీన్మార్ మల్లన్న గారికి నేను పెద్ద వీరాభిమాని ఉంటుండేనా. 10 గంటల, ఇప్పుడు కాదు, 10 గంటలకు స్టార్ట్ అయితే అప్పుడు లైవ్ చూసేవాడిని.
ఇప్పుడు కూడానా?
ఇప్పుడు మంత్రులకు ఎందుకు ఫోన్ చేస్తలేడు? ఎమ్మెల్యేలకు ఎందుకు ఫోన్ చేస్తలేడు?
అడుగు, లెటర్ రాసిండుగా డిఎస్సి మీద Revanth Reddy.
చేయాలి. Letter, love letter రాసినట్టు రాస్తే ఏం చేయాలి? ఆ లెటర్ లవ్ లెటర్ లాగా రాస్తే మేము ఏం చేసుకోవాలి?
అది ఆడ వరకు కూడా పోయలే కూడా, విద్యాశాఖ వరకు కూడా పోయలే కూడా లెటర్ సీఎం దగ్గర పోతుంది.
అవును, లెటర్ రాసి పోస్ట్ చేసిండా, ఈమెయిల్ చేసిండా, వాట్సాప్ చేసిండా?
అది ఏం చేయడుగా ఫోటోల కోసం మేము తీసుకున్నామని చెప్తారు అంతే.
ఇప్పుడు లైవ్ లో ఫోన్ చేస్తుండే, రాస్తే లెటర్ రాస్తే ప్రెస్ నోట్ ఎందుకు వస్తుంది ఈరోజు?
అవును,
అవును, అంటే ఇంకా లెటర్కి విలువ
నువ్వు లెటర్ రాసినావు కదా,
ఈయన
లేదు,
విలువ లేదు,
లెటర్
ఈయనకు విలువ లేదు.
ఈయనకి విలువ లేదు.
లేదు, మాటకు లేదు, మనిషికి లేదు ఈయన విలువ.
నువ్వు లెటర్ కి విలువ ఉండాలి కదా.
అది
నువ్వు లెటర్ రాసిన విలువకి గవర్నమెంట్ కి ఇవ్వలేదు,
ఇవ్వలేదు. ఏంటంటే ఇవ్వలేదు,
ఇవ్వలే.
ఫార్మాలిటీ కోసం రాసిండు.
రాసి ఆయన ఉంచుకున్నాడేమో.
మరి విలువ ఉండాలి కదా.
మార్నింగ్ న్యూస్ కోసం.
ఇంకా ఈ కోదండ రామ్కి ఏం చెప్తారు మరి? నల్లి గుట్లో లెక్క ఇట్లా
అంటే కోదండరామ్ గురించి చెప్పాలంటే అన్న, నీవు ఆ రోజు ఉద్యమంలో నిరుద్యోగులను ఉసిగొల్పి నాశనం చేసినావు.
1200 మంది చనిపోయాడు.
చంపేసి
తర్వాత బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసినావు మంచిగా.
అవును,
ఎందుకంటే ఓట్లు చీల్చడానికి నువ్వు ఒక డ్రామా, ఆ తెలంగాణ జనసమితి అనే పార్టీని పెట్టడమే నీది ఒక పెద్ద డ్రామా.
డ్రామా
ఆ డ్రామాని పెట్టి కేసీఆర్ కి ఇండైరెక్ట్ సపోర్ట్ చేసినావు. నీకు ఏ పదవి వేయకుండా నిన్ను కుక్కను దేకినట్టు దేకకపోతే అప్పుడు నువ్వేం చేసినావు అంటే కేసీఆర్ కి అగనెస్ట్ గా తయారయ్యావు.
అది కాంగ్రెస్. అవును
ఇదే కోదండరాం మేము గత ప్రభుత్వంలో ధర్నాలు చేసినప్పుడు పాఠశాలకు ఒక ఉపాధ్యాయుని నియమిస్తానంటే దగ్గర దగ్గర 20-30 వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని మాట్లాడిన కోదండరాం ఈ రోజు ఎట్టుపోయిందని నేను అడుగుతున్నా.
అవును, అడుగు.
ఇదే ఆకునూరి మురళి ఓయూ విద్యార్థులు బాగా మాట్లాడుతుండ్రు, బాగా ఇది చేస్తున్నాను సంకలు గుద్దుకొచ్చి మమ్మల్ని లేపి లేపి చెట్లెక్కిచ్చిండు.
అవును,
మరి ఈ రోజు ఆకునూరి మురళి ఎట్టుపోయిందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా.
అడుగు. ఎస్,
ఎందుకు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే మీకు కనిపిస్తలేవు? కోదండరాం గారు ఆయన ఎమ్మెల్సీ పదవి ఏదైతే కోర్టు కేసు ద్వారా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకున్నారో కాముకున్నాడు. ఆయన పదవి కోసం ఈరోజు నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతలేవు? ఆ రోజు నిరుద్యోగులను ఏకం చేయడానికి వచ్చినాను, ఈ రోజు మా సమస్యల మీద ఎందుకు ప్రశ్నిస్తలేవు?
అది
ఇన్ని ప్రశ్నలు అడుగు అన్న. ఇంకోటి, వీళ్ళు నిజానికి చెప్పాలంటే మొన్న ఏం చేసిండు అంటేనంటే అటు టీజీపీఎస్ వాళ్ళు కానీ డిఎస్ వాళ్ళు నిరుద్యోగులంతా ఏకమయ్యి మీకు మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మోతీలాల్కు మద్దతుగా ఇంతమంది ఒకేసారిగా ఏకమైతుంటానంటే నువ్వు తట్టుకోలేక మరుసటి రోజు ఏం చేసినావు అంటే ఒక డమ్మీ మీటింగ్ పెట్టినావు.
అవును,
ఎందుకంటే ఆ నెక్స్ట్ డే పక్క రాష్ట్ర సీఎం వస్తాడు, నాకు ఒక వ్యతిరేకత వస్తుంది పక్క రాష్ట్రాల సీఎంలతోటి కూడా అని చెప్పి పెట్టినావు. బాగుంది, మీటింగ్ పెట్టినావు. ఎవరితోటి పెడతావు? ఆ సన్యాసుల రాత్రంతా కూర్చొని చదివేది మేమా? ఆ పుస్తకాల విలువేందో, ఆ రాత్రంతా కూర్చుంటే ఆ పెయిన్ ఏందో మరి మాకు
అది
12వ తరగతి ఫెయిల్ అయ్యింది.
తెలుసు. పిలువు విద్యార్థులను పిలువు. ఆ 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళని, ఆ నామినేటెడ్ పదవుల కోసం పాకులాడేటోళ్ళని, మీ రాజకీయ ఊడిగం చేసేటోళ్ళని పిలుస్తానంటే ఆ సన్యాసులకు ఏం తెలుస్తుంది మా బాధ, మా కడుపు కోత అనేది, మా బాధ అనేది.
12వ తరగతి.
ఇన్ని రోజులు మా తల్లిదండ్రులకు దూరంగా ఉండి మేము ఏం అడుగుతున్నాం?
పెట్టమ్మా.
నిన్ను పోస్టులు పెంచమని అడుగుతలేము.
సరే నువ్వు మాట తప్పినావు, ఇంతకుముందు వాళ్ళు అత్తుకోరాడు తప్పిపోయింది, ఇప్పుడు మీరు అదే పని చేస్తున్నారని అనుకుంటున్నాం మేము.
అవును.
ప్రతి ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మాకే అన్యాయం జరుగుతుంది. మా నిరుద్యోగులు మేము ఏం పాపం చేసుకున్నామో మేము చేసుకున్న దానికి మేమే అనుభవిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ కాళ్ళు మొక్కినాం, ఈ రోజు మీ కాళ్ళ కాడికి వస్తున్నాం. ఎటు చూసినా ఏ విధంగా చూసినా నిరుద్యోగులు నష్టపోతున్నారు తప్పిస్తే అప్పుడైనా ఆ ప్రభుత్వంలో అయినా ఎవరు మన రైతులు కానీ అందరికీ ఉద్యోగులు కానీ అందరికీ న్యాయం జరిగింది. ఇప్పుడు మా అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ నమ్మించి గొంతు ఆ రాహుల్ గాంధీ ఎట్టుపోయిండు, చిక్కడపల్లి అశోక్ నగర్ కాడికి వచ్చి డ్రామాలు వేసిపోయిండు.
రాజకీయాలు చేస్తాం.
ఆ రోజు రాజకీయాలు చేసిండు. మరి ఈ రోజు మా మిత్రులందరూ డిఎస్ఓలు ట్విట్టర్ ట్రెండింగ్ చేస్తుంటానంటే ఎందుకు రెస్పాండ్ అవుతలేవు? నీకు రాజకీయం మీద మా జీవితాల మీద రాజకీయం చేయడానికి వచ్చినావు. ఈ రోజు మా భవిష్యత్ నాశనం అవుతుంటే ఎటుపోయింది నీ 2 లక్షల జాబ్ క్యాలెండర్?
అది
నీకు అది ఇయ్యనీకే చేతనైతే లేదురా దద్దమ్మలారా, మా కనీసం పోస్ట్ పోన్ చేయండి మేము చదువుకుంటామని చెప్పి అడుగుతున్నారు ఈరోజు. ఎందుకన్నా ఇదే తీన్మార్ మల్లన్న ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఏదో లవ్ లెటర్ రాసినట్టు లవర్కి రాసినట్టు రాసినావు, అది ఎవరికి పోయిందో ఏ చేత బుట్టిలో పడ్డవు.
పోస్ట్
కానీ నువ్వు ఎందుకు ప్రజాక్షేత్రంలోకి వస్తలేవు?
అది
ఆ రోజు ఇదే చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి ఎమ్మెల్సీ ప్రచారంలో ఏం చెప్పిండు, నేను నిరుద్యోగుల పక్షమే, నేను రాజీనామాకైనా సిద్ధమాను. మరి ఈరోజు గ్రూప్ 2 పెంచుతలేడు, గ్రూప్ 3 పెంచుతలేడు, 1:100 లేదు, డిఎస్సి మెగా డిఎస్సి లేదు. ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని నువ్వు ఎందుకు రాజీనామా చేస్తావు చెప్పు, నిరుద్యోగులకు సమాధానం చెప్పు. వస్తావా ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీ కాడికి వచ్చి నువ్వు సమాధానం చెప్పు.
రా అది
ఇంకోటి, వీళ్ళు ఎవరైతే డిఎస్సి పోస్ట్ పోన్ చెయ్యమని చెప్పి సంకలు గుద్దుకొని మేమే విద్యాశాఖ మంత్రులాగా ఫీల్ అవుతుండ్రో వాళ్ళకు ఒకటే సవాల్ విసురుతున్నాం మా డిఎస్సి అభ్యర్థుల తరపున. మీకు దమ్ముంటే రండి ఆర్ట్స్ కాలేజ్ కాడికి మాట్లాడదాం. మేము నిరుద్యోగులతోటి మాట్లాడండి. మీరు మీ సీఎం వస్తాడా లేకపోతే ఎవరు వస్తారో, ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి ఎవరు వస్తారో మా బాధలు ఏందో వినండి. మా బాధలు వినకుండా ఎవరెవరినో నామినేటెడ్ పదవులకు ఆశపడేటోళ్ళని తీసుకుపోయి పూటకో పార్టీకి మారేటోళ్ళు 10 వస్తే ఒకతోటి 10 రాకపోతాడు. మేము అట్లాంటి వ్యభిచారం చేసేటోళ్ళం కాదు నిరుద్యోగులు. మేము ఖచ్చితంగా ఒకరికే సపోర్ట్ చేసినాం, అది కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్. ఈ రోజు అంటుండొచ్చు, ఆ రోజు మీరే కదరా విధవల్లారా సపోర్ట్ చేసి గెలిపించుకున్నది, ఈ రోజు నాశనం కాండి అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. కానీ 10 ఏళ్ల నుంచి బాధపడ్డోని తప్పిస్తే కొత్తోడని వస్తే మా బాధలు అర్థం చేసుకుంటాడని గెలిపించినాం. మేము గెలిపించడంలో తప్పు లేదు, కానీ వీళ్ళు ఇటువంటి తప్పుడు నా కొడుకులు తప్పుడు పనులు చేస్తారని చెప్పి మేము ఏ రోజు అనుకోలేదు.
రైట్.